హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 689వ నామం, 4 అక్షరాల నామం రాజ్యలక్ష్మి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం రాజ్యలక్ష్మి నమః అని చెప్పుకోవాలి. రాజ్యముల యొక్క రాజుల యొక్క లక్ష్మి, సకల సంపదల వైభవ రూపిణి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, రాజ్యం ఉండగానే సరిపోదు, రాజ్యానికి ఉండాల్సిన వైభవం, శోభ కూడా ఉండాలి. సకల భోగభాగ్యాలు, సకల సౌకర్యాలు, ముఖ్యంగా ప్రజాభిమానం, ఇవన్నీ ఉన్నదే రాజ్యం. ఏ రాజ్యానికి సంబంధించినటువంటి వైభవాన్నైనా ఒక రూపంగా ఊహిస్తే ఆ రూపంలో ఉండేది కూడా అమ్మవారే. ముందు చెప్పినటువంటి వివిధాలైనటువంటి రాజ్యాలలో వ్యాపించినటువంటి లక్ష్మి రాజ్యలక్ష్మి. భూమి మొదలుకొని బ్రహ్మలోకం వరకు ఉన్నటువంటి సర్వలోకాలలో ఉన్నటువంటి సంపదలు ఈ తల్లే. లక్ష్మీదేవిని స్తుతిస్తూ ఇంద్రుడు అంటాడు, స్వర్గే చ స్వర్గలక్ష్మీ త్వం మర్త్యలక్ష్మీ చ భూతలే, వైకుంఠే చ మహాలక్ష్మీ కైలాసే పార్వతీ త్వం చ క్షీరోదయ సింధుకన్యక అన్నారు. అంటే కైలాసంలో పార్వతిగా ఉందిట, బ్రహ్మలోకంలో సరస్వతిగా ఉందిట, వైకుంఠంలో మహాలక్ష్మిగా ఉందిట, చిట్ట చివరికి మర్త్యలోకం మన భూలోకంలో కూడా, మన ఇళ్లల్లో కూడా గృహలక్ష్మీ చ గృహే గృహే అన్నారు. అంటే ప్రతి ఇంటిలో కూడా గృహలక్ష్మిగా అమ్మ కొలుదీరింది. మనం ఆరాధించే దాన్ని బట్టి అమ్మ మనకు ఇచ్చేటువంటి సంపద కానీ, అధికారం కానీ, అమ్మ అభిమానం కానీ, అనుగ్రహం కానీ మనకు కలుగుతాయి. ఇట్లా విశ్వమంతా వ్యాపించి ఉంది కాబట్టి ఆవిడ రాజ్యలక్ష్మి. మంత్రశాస్త్రంలో రాజ్యలక్ష్మి అనేది మంత్రాది దేవత. సమస్త లోకాలలో వ్యాపించి తనని ఆశ్రయించిన వారిని అనుగ్రహించి వాళ్ళని ఉన్నత అధికారంలో ఉంచి, ఉన్నత స్థితిలో ఉంచి ఆవిడ ఆనందపడుతుంది. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా ఉన్నత స్థితిలో ఉంటారు. రాజ్యత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మి అన్నప్పుడు సర్వరాజ్య సంపత్ స్వరూపిణి అనేటువంటి భావాన్ని మనం ఇక్కడ అమ్మ ప్రకటిస్తున్నది చూడాలి, గమనించుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం రాజ్యలక్ష్మి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.